అందరికీ నమస్తే. ఈరోజు మనము ద్విత్వాక్షరం సంయుక్తాక్షరం నేర్చుకున్నారు. గురువు లఘువు ఎలా గుర్తించాలో. ఇవాళ సంశ్లేషాక్షరాలు, వాటితో వచ్చే పదాలకు మనం గురువు లఘువు గుర్తిద్దాం. అయితే సంశ్లేష అంటే ఒక హల్లుకు రెండు ఒత్తులు రావాలి, అదే సంశ్లేషాక్షరాలు అంటాం. మరి సంశ్లేషాక్షర పదాలకు ఉదాహరణ మనం చెప్పుకుంటే ఒక హల్లుకు రెండు ఒత్తులు రావాలి కదా. ఉదాహరణకు ఈర్ష, ఇక్కడ రాకు షావత్తు వచ్చింది, యావత్తు వచ్చింది. అలాంటిది మరొక పదం జ్యోత్స్న, చూడండి తాకు సావత్తు వచ్చింది, నావత్తు వచ్చింది, ఇలా రెండు ఒత్తులు వచ్చాయి. మరి అలాంటివే మరికొన్ని పదాలు. ఉదాహరణకు వస్త్రం, కర్ఫ్యూ, సత్క్రియ, దారిద్ర్యం, నిష్క్రమణ, ఆంధ్ర రాష్ట్రం. మరి ఈ పదాలన్నింటికి మనము గురువు లఘువు గుర్తిద్దాం. సంశ్లేష అక్షరానికి ముందున్న అక్షరం గురువు, మరి సున్నతో ఉంది కాబట్టి స్త్రా కూడా గురువే. కర్ఫ్యూ కా గురువు అవుతుంది, రూకు కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి గురువు. సత్క్రియ సా మాత్రమే గురువు అవుతుంది, మిగిలినవి రెండు లఘువులు. దా దీర్ఘముంది గురువు. ఇక ఇక్కడ మూడు గురువే అయినాయి. నిష్క్రమణ దీంట్లో నీ మాత్రమే గురువు. మరి ఆంధ్ర రాష్ట్రం, ఇక్కడ ఆ మూడు రకాలుగా గురువు అవుతుంది. ఎలా? దీర్ఘముంది, సున్నతో కూడి ఉంది, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి గురువైంది. ఇలా మనము గురువు లక్షణాలన్నింటినీ కూడా అన్వయించాల్సి ఉంటుంది గురువు లఘువు గుర్తించేటప్పుడు. ఇక రాకు దీర్ఘముంది, షాకు టావత్తు రావత్తుతో పాటు సున్నా ఉంది కాబట్టి గురువైంది. ఇంకా మరికొన్ని పదాలు భక్ష్యం రెండు గురువులు అవుతాయి, పార్శ్వం రెండు గురువులే అవుతాయి. మరి ఇంతకుముందు చెప్పిన లక్షణాలను మీరు గుర్తుపెట్టుకొని ఈ నాలుగింటికి కూడా మీరు గురువు లఘువు గుర్తించండి. మరి పదాలు ఉత్ప్రేక్ష, వైశిష్ట్యం, సామర్థ్యం, లక్ష్మీనారాయణ దీర్ఘాలుంటాయి, జాగ్రత్తగా చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.